భారతదేశంలో కష్టపడే ప్రజలున్నారు. కష్టంపై ఆధారపడి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతో సంపదను తన సొంతం చేసుకుందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన వింజమూరులో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సింధూర్ విజయోత్సవంపై భారీ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో జాతీయ పతాకాన్ని చేతబట్టి పలువురు కూటమి నేతలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ అనేక మంది కష్టపడ్డారని, కష్టపడిన సంపదని భారతదేశం అనేది, అలాంటి భారతదేశాన్ని టెర్రరిజం పేరుతో మట్టుబెట్టడం కరెక్ట్ కాదని, అందుకే ఒకరోజు కన్నెర చేస్తే మా దేశం మీ దేశం ఏమైపోతుందో అర్థం కాదని ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ కాకర్ల వార్నింగ్ ఇచ్చారు.
ఒక్కసారి వీర జవాన్లు అంటా నేను, జోహార్ అనండి. వీర జవాన్లకి, వీర జవాన్లకి, వీర జవాన్లకి వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనం ఒక్కసారి ఇక్కడ ఆలోచన చేసుకుంటే మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైంది. ఈ 77 సంవత్సరాల్లో అందరం కూడా కలిసి కష్టపడి మనం ఏ దేశం మీదకి పోయి దాడి చేయలేదు, ఏ దేశం మీద మనం లూటీ చేయలేదు.
ఇంకా పక్క దేశాలకు వెళ్ళి బెటర్ లైఫ్ కోసం కష్టపడి కొంత డబ్బు ఇక్కడ తీసుకొచ్చుకున్నాం. ఎంతో మంది విదేశాలకు వెళ్ళి కష్టపడి సంపాదించిన సొమ్ము ఇదంతా కూడా ఎవరిని లూటీ చేయలేదు. ఏ దేశం మీదకి మనం ఎప్పుడు వెళ్ళలేదు. ఈ 77 సంవత్సరాల్లో కూడా ఒక్క దాడి కూడా చేయలేదు. కానీ మొన్న పహల్గాంలో జరిగిన దాడి 26 మంది అమాయకులు, పక్కనే కావలి నియోజకవర్గంలో మన సోదరుడు చనిపోయాడు. అలాగే మన మురళీ నాయక్ తెలుగు జవాన్ని పోగొట్టుకున్నాం. ఒక్క పహల్గాం దాడే కాదు, అంతకుముందు ఎన్నో దాడులు జరిగాయి. ప్రతి ఒక్క దాడిలో కూడా అమాయకులు పాల్గొంటున్నాం, వాటికి ప్రతిస్పందన ఇస్తానే ఉన్నాం. ఇక దీని అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. మేము ఎవరికి కష్టపడి బతికే భారతదేశంలో ఎవరైనా సరే భారతదేశ పౌరుణ్ణి టచ్ చేస్తే ఖబర్దార్ పాకిస్తాన్, తరిమి తరిమి కొడతాం, ప్రతీకారం తీర్చుకుంటాం అని చెప్పి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక క్లియర్ సిగ్నల్ పాకిస్తాన్కే కాదు ఇతర దేశాలకు కూడా క్లియర్గా సిగ్నల్ ఇచ్చారు. ఆ సమయం వచ్చింది. ఇక మీదట మన భారత పౌరుల్ని ఎవరినైనా సరే అమాయకులుగా టచ్ చేస్తే సరైన ధీటుగా సమాధానం చెప్తామని వాళ్ళకి ఆ క్లియర్ మెసేజ్ ఇచ్చి ఆపరేషన్ సింధూర్ ఎవరి తిలకం అయితే వాళ్ళు చెరిపేశారో, ఏ ఆడపడుచుల తిలకం అయితే చెప్పి మరీ తెలిపేశారో అదే పేరు పెట్టి ఆపరేషన్ సింధూర్ అని చెప్పి విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ పూర్తి చేసి ఒక్క రోజులో మొత్తం అందరినీ మట్టి కరిపించాం భారతదేశం నుంచి. మన సత్తా అదే. ఎందుకంటే మనం ఎవరి మీద ఆధారపడలేదు, కష్టజీవులం, మనం కష్టపడతాం. లౌకిక రాజ్యం, మనకు అన్ని మతాలు ఉన్నాయి. మన క్రిస్టియన్ సోదరులు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు, హిందూ సోదరులు ఉన్నారు. బాయ్ సోదర సోదరి మనులుగా ఎంతో ఐక్యతగా మనందరం కూడా తలా ఒక చేయేసి భారతదేశాన్ని ఈ రోజున 77 సంవత్సరాల్లో ఈ స్థితికి తీసుకొచ్చాం. రాబోయే రోజుల్లో 2047కి శక్తివంతమైన దేశంగా భారతదేశం ఎదగబోతా ఉంది. ఇది చూడని కొంతమంది కన్నుగొట్టి పక్క దేశాల వాళ్ళు ఇవన్నీ చేయడం మొదలు పెడతా ఉన్నారు. వారికి సరైన ధీటుగా సమాధానం చెప్పాలి. మన ఉదయగిరి నియోజకవర్గం తరఫున మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, మన వీర జవాన్లకి, మన సైన్యానికి సంఘీభావం తెలుపుకుంటూ ఈ రోజున ఈ తిరంగ యాత్ర ఇక్కడ విజయవంతం చేసి ఒక క్లియర్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూటమి నాయకులు అవ్వచ్చు, ఇతర పార్టీల నాయకులు అవ్వచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు గారు, జర్నలిస్ట్ మిత్రులు, అలాగే ఎంతో మంది ఆడపడుచులు తరలి వచ్చారు. పెద్ద ఫ్లాగ్ తోటి దాదాపుగా వింజమూరులో ఒక మంచి మెసేజ్ ఇచ్చాం. అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ వందే మాతరం.